పట్టణ ప్రజలకు ప్రతినిధులందరికీ అందరికీ కూడా ముందుగా నందిగా మన పురపాలక సంఘం తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు ఆల్రెడీ మనం కొంచెం వరద స్థితిలో ఉన్నాము అలాగే రేపు వినాయక చవితి పర్యావరణానికి ఏ విధమైనటువంటి హాని కలిగినటువంటి మట్టి గణపతుల్ని పూజించండి పర్యావరణానికి మేలు చేయండి గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా పర్యావరణ ఎన్టీఆర్ జిల్లా అందిగా పర్యావరణ పర్యావరణ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల బొమ్మల్ని ఇవ్వడం జరుగుతుంది వీటిలో బొమ్మలు అందరూ ఇస్తారు కానీ తొమ్మిది రకాల విత్తనాలని ఇందులో కలిపి ముందుగానే రెండు నెలల ముందుగానే ఆర్డర్ తయారు చేయడం జరుగుతుంది ఈ మొక్కల్లో ఈ విత్తనాలు వేసిన ఒక్క కొన్ని ట్వంటీ పర్సెంట్ విత్తనాలు కనుక మన మనిషి కొన్ని వృక్షాలై పర్యావరణాన్ని పరీక్షిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నీరు కలుషితం అవ్వకుండా వాతావరణం కలుషితం అవ్వకుండా తప్పకుండా అందరూ మట్టి విరాలు పూజించి మట్టి గణపతి ఆశస్సులు పొంది ప్రతి ఒక్కరూ వినాయక వసతిని అత్యంత ఉత్సాహంతో పర్యావరణ పరీక్షమైన వినాయక చవితి తరపుల్ని మనస్ఫూర్తిగా భవంతి పడుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పర్యావరణ పరిశ్రమ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తారు